Hi, welcome to my channel.
um. Um.
Hi చెప్పు.
ఆ.
హాయ్ హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Sankranti రోజు అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ మా పిన్ని వాళ్ళు ముగ్గులు వేస్తున్నారనమాట.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
ఏంటి చలి పెట్టట్లేదా?
వేసేద్దాం అయితే ఒకటి.
తీయాలనుకుంటే చిన్నది.
ఇంగో. అయిపోయింది. ఆ తర్వాత పక్కవి ఇదో ఇక్కడ ఒక కలర్.
ఇంకా మార్నింగ్ అందరం ఫ్రెష్ అయ్యి మా పిన్ని వాళ్ళు అయితే కలగాయ కూరకి కూరగాయలు కట్ చేస్తున్నారు. నేనైతే మా లియాని ఎత్తుకునే ఉన్నాను. నాకు మా లియాతోనే సరిపోయింది. అసలు వాళ్ళకి ఏం హెల్ప్ కూడా చేయలేదు ఎక్కువగా. ఇక్కడ మా పిన్ని అయితే చెప్తుంది ఎలా వండాలో కర్రీ అని.
ఇలాగ అన్నీ కలగే కూర చేస్తారు అని ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు బాగా
వస్తుంది కానీ
మా చిన్న ఆడపడుచేమో కలగాయ కూర వండుతుంది. బయట మా అత్తయ్య మా పెద్ద ఆడపడుచు పొంగడాలు వేస్తున్నారు.
ఉంటే
ఎవరి పనులు వాళ్ళే బిజీగా.
ఆ. పెట్టుకొని.
నాకేదో పెద్ద వచ్చినట్టు నేను కూడా వెళ్ళాను. ఫస్ట్ ఫస్ట్ పొంగడం కింద పడేసాను. ఇంకా నేను తీయలేనని చెప్పి మా పెద్ద పిన్నికి అర్థమైపోయింది. అందుకే వచ్చి తీసుకుందనమాట. నేను తీస్తానులే అని చెప్పి. నాకే అనిపించింది అనవసరంగా వెళ్ళాను, నా పనేదో నేను చేసుకోక అని. ఇంకా మూలన దీపం పెడతాం కదా, అందుకోసం మా పిన్ని అయితే ఇక్కడ ముగ్గు వేస్తుంది. ఇక్కడ మా పిన్ని మా మామయ్య అయితే మూలన బట్టలు పెట్టడానికి అయితే అంచులకి పసుపు రాస్తున్నారు.
శుభ్రంగా ఇద్దరు పసుపు.
Ba, ఒకటే.
మిడ్డీ
ఇదిగో ఇది.
ఆడుకుంటుంది.
ఇంకా నేనైతే ఇక్కడ దీపం పెడుతున్నాను. మా పిన్ని వాళ్ళు అయితే అక్కడ వంట పనులన్నీ చేసుకుంటున్నారు. ఇంకా అన్ని వంటలు అయిపోయిన తర్వాత మా మామయ్య అయితే మడపలు పెడుతున్నారు ఇక్కడ పెద్దవాళ్ళకి. దేవుడి మూలలో అయితే ఇలా పెడతారు పెద్దవాళ్ళకి మడపలు. ఏమేమి వండామో అవన్నీ పెడతామన్నమాట. మెయిన్ గా అయితే కలగై కూర, వడపప్పు, పరమాన్నం, పొంగడాలు అయితే వేస్తామన్నమాట మా సైడ్. ఇంకా వైట్ రైస్, సాంబారు, పులిహోర కూడా చేసింది మా పిన్ని. ఈ వంటలన్నీ మా పిన్ని మా అత్తయ్య చేశారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే
పంతులు వచ్చి మంత్రాలు కూడా చదువుతారు.
మా అమ్మ వాళ్ళకి ఇలాంటివి ఏమి ఉండవు. దేవుడి మూలలో బట్టలు పెట్టేసి మడపలు పెట్టేయడమే. పంతులు అయితే ఏమి రారు మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే.
అసలు ఆ టైంలోనే గట్టి.
నీటిచ్చి నేను పెట్టేస్తాను.
చిన్నదాని చాలా మా ఇంత పెద్ద
మంత్రాలు వేరేలాగా అయిపోతాయి.
ఉన్నాయి. పుష్పాలు పువ్వులు ఉన్నాయి కదా, రైట్ చాలు. ఇలా వాసన చూడండి. మీ ఆవిడ గారి ఎడం చేతి భుజం మించి వెనక్కి విసిరేయండి. మీరు నువ్వు ఎడం చేతి నుంచి విసిరేసుకోమ్మా, నువ్వు ఎడం చేతి నుంచి ఎడం చేతి ఎడం చేతి.
నీ ఎడమ చేతి. ఉమ్.
భూతోచాటం ఎటువంటి భూత ప్రేతాలు కూడా మన పరిసరాల్లో అడుగు పెట్టకుండా మంత్రించి అభిమంత్రించి వదిలేదే అది అక్షతలతోటి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి దండం పెట్టుకోండి. భూమి భారక భూమి భూమినేతే భూమి విమంత్రే ఏతే భూమి భారక ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇదిగో ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం మోహ ఓం సోహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో మృతం బ్రహ్మ భూర్భువ సువరో మమ అనుకోండి. తీసేయండి, తీసేయండి. కలసలో కలసే గంధ ఎదురు పడియండి. పుష్ప అక్షతై రెండు అక్షతలు ఒకటి చాలు. అక్షతైరభ్యర్చ అది మంత్రం. కలసే ప్రియతం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య ప్రవృత్తియ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ గంగా గోదావర్యో మధ్య దేశే శ్రీ విశ్వావసునామ సంవత్సరే హేమంత ఋతు ఉత్తరాయణే కృష్ణపక్షే ద్వాదశ్యాం శుభనక్షత్ర శుభయోగ శుభగుణ యావగుణ విశేష విషయాం శ్రీమాన్ శ్రీమత్య నామగోత్ర దిక్కు.
చేస్తాను అప్పుడు.
ఆ కలసస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృత కుక్షౌ తు సాగర సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైస్త సహిత సర్వే కలసాంబు సమాశ్రిత. కింద తిప్పండి, పెట్టండి. ఏడుస్తాను చూసి గట్టిగా గోలెట్టాను కదా. శతమానం శతాయు పురుషస్యేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రశస్తి అత్యంత నవానాం గ్రహాణం అత్యంత అనుకూలత భవిష్యత్తు పుత్రపౌత్ర ప్రాప్తిరస్తు, మాంగళ్యరస్తు, ధనకనక వస్తు వాహన ప్రాప్తిరస్తు, యశోవిభవ ప్రాప్తిరస్తు.
శిశు నేను నేను వెళ్తాను ఇలా తరుణ్ తీయమను. తను కాదు, ఇదా నువ్వు తీయ ఇంకా అదే ఆపు. అదే ఆపు.
తదాస్తు.
ఉమ్. ఇప్పుడు మనకి తీ, ఇదా పట్టుకో.
పూజ అంతా అయిపోయిన తర్వాత లంచ్ అయితే చేస్తున్నాం అందరం కలిసి. భోజనం కూడా అయిన తర్వాత ఆవుకు పెట్టడానికి అయితే అందరం వెళ్తున్నాము. అదేంటో ఊరు వెళ్తే నా ఫేస్ కంప్లీట్గా చేంజ్ అయిపోద్ది, ఫేస్లో కళ ఉండదు ఏముండదు.
ఇప్పుడు
అయితే ఇంకా ఘోరం అస్సలు చూడలేకపోతున్నాము. మా లియాన్ అయితే ఇంటి దగ్గర వదిలేసే వెళ్ళాను, ఎందుకంటే మా కళ్ళం దగ్గరే రెండు ఆవులు ఉన్నాయన్నమాట మాకు. తల్లా ఒకటి, పిల్ల ఒకటి, నాలాగా మా లియాలాగా. ఈ ఆవే తల్లావు. మేము పెడుతుంటే మా మీదకి వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ పొడిచేస్తుందని భయం వేసింది.
ఇంకా ఫస్ట్ అయితే పసుపు రాసి బొట్టు పెట్టి మేము తెచ్చినవన్నీ తినిపించాము.
ఇంకో ఆవు పిల్ల అయితే అసలు ఏం తినలేదు, ఏం పెట్టినా కూడా ఎందుకు తినలేదో అర్థం కాలేదు మరి. ఇంకా మేము అక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము.
షార్ట్ వీడియో ఒకటి తీయండి. ఒకరు షార్ట్ తీయండి, ఒక లాంగ్ తీయండి.
ఒక షార్ట్ తీయండి రా పెయిన్.
ఇంకా నైట్ అయితే పడుకునే ముందు అలా సరదాగా అందరం కలిసి పేకాట ఆడుకున్నాము. ఏ గేమ్ అయినా ఆడుకోవాలంటే మా ఫ్యామిలీయే చాలు, మేమే సరిపోతాము, బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు.
అసలు
ఈ సంక్రాంతి మాత్రం నాకు భలే సరదాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు సిటీలో జరుపుకుంటాం కదా, పండగ జరుపుకున్నట్టే అనిపించదు. ఏదైనా పల్లెటూరులో చేసుకుంటే ఆ పండగ కలే వేరు.
అప్పుడెప్పుడు
ఎప్పుడో మా నాన్నమ్మ మా తాతయ్య ఉన్నప్పుడు ఊర్లో జరుపుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఊరే వెళ్ళట్లేదు మేము ఎక్కువగా. ఆ లోటు అయితే నాకు ఇలా తీరిపోయింది. మా పిన్ని వాళ్ళకి కూడా మా లియాతో మంచిగా టైం పాస్ అయిపోయింది. మెయిన్ మా తనుకి, మా తనుయే మా పాపని ఎక్కువగా ఎత్తుకునేదన్నమాట. అంటే మా చిన్నాడు పడుచు వాళ్ళ పాప.
నాకు.
కూడా మా తను ఉంటేనే సందడిగా అనిపిస్తది. ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, టైం కుదరక. బాయ్ అందరికి.